మీరు ఇంకా ఎవరికైనా చెప్తారా మన కల్చర్ ఇలా ఉంటుంది అనేది?
డెఫినెట్లీ మ్యామ్, నా siblings కి నేను ఖచ్చితంగా చెప్తాను.
Definitely. We'll say them to come this and visit. They have to know that our tradition.
They are missing out on the culture.
Yes, exactly, we're missing our culture. So మనం చాలా కాలం అయింది యాక్చువల్లీ ఇలాంటి కల్చర్స్ చూడడం. ఇవన్నీ లోపలికి వెళ్తే ఇంకా మీరు చాలా ఉన్నాయి. లైక్ నేనే షాక్ అవుతున్నా, ఓకే ఒకప్పుడు ఇలా ఉండేవాడిని. సో మీకు కూడా మేబీ తెలియకపోవచ్చు. So just enjoy. Thank you so much.
Thank you so much.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
వి శ్రీనివాస్ అండి. మాది వీరభద్రయ్య కులము.
శ్రీనివాస్. ఓకే.
వీరభద్రయ్య కులము. ఈ పూర్వము దక్షుడు అనేట ఆయన యజ్ఞము చేస్తే అప్పుడు దక్షుని సంహరించనీకి శివుడు వీరభద్ర స్వామిని జటాజూటం నుండి అంటే వెంట్రుకల నుండి ఆ వీరభద్ర స్వామిని పుట్టించి ఈ వీరభద్రుడు ఆ దక్షుడు నా యజ్ఞ నేను లేనిది యజ్ఞము జరిపించుడు అది సబబు కాదు అని చెప్పి అప్పుడు వీరభద్ర స్వామి ఆ దక్ష యజ్ఞాన్ని సంపనీకి ఈ వీరభద్రులని ఆ దక్షుని సంహరించనీకి మా వీరభద్ర కులాన్ని పుట్టించిండు.
ఓకే.
అప్పుడు వీరభద్రుని చెమటలకేంచి ఏ రూపంగా పుట్టిండంటే హ అనుకుంటా ఆ ఉగ్ర రూపంలో పుట్టి ఆ దక్షుని సంహరించి అప్పుడు తండ్రి చెప్పిన మాట నెరవేరిందని అప్పుడు ఆ శివుని అంశంలో మేము పుట్టినాము. అప్పుడు మాకు వీరభద్ర కులం అని మాకు నామకరణం చేయడం జరిగిందండి. అది మా వీరభద్ర కులం.
ఈ ప్రభలు అనేసరికి అసలు ఏంటండి ఇది, ఎందుకు ఇలా జాతర అనేది చేస్తూ ఉంటారు?
అదే వీరభద్రియ ప్రభలు అంటే వీరభద్రుడు అంశములో పుట్టినందుకు జంగం వేషము వేసి వీరభద్రుని రూపం అంటే ఇది ప్రభలు అంటే రూపము అంటే ఈ రూపములో వీరభద్ర స్వామి ఉంటాడని మన పూర్వీకులు చెప్పిన కథనం.
ఓకే.
అప్పుడు దేవతా రూపంలో ఈ రూపంలో పోయి దక్షుని సంహరించండి అని మనకు పూర్వీకులు చెప్పిన కథ.
ఓకే. సో ప్రభలు అనేసరికి నేను మా చిన్నప్పుడు మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళతో పాటు వెళ్ళి జాతర చూసేదాన్ని. అంటే ఇది నాకు తెలిసినంత వరకు ఆంధ్రాలో సెలబ్రేట్ చేస్తారు కదా, తెలంగాణలో కూడా చేస్తున్నారా?
తెలంగాణలో కూడా చేస్తారండి. అయితే వీరభద్రుని ప్రస్తావనం అంటే వీరభద్రుని కళ్యాణం చేసేటప్పుడు అగ్నిగుండములో దుంకుడు, ఈ వీరభద్రుని ప్రభలు ఎత్తుకొని ఆటాడుడు, ఆ వీరభద్రుని అంటే ఉగ్ర రూపంలో అగ్నిలో దుంకి వీరనాట్యము చేసుకుంటూ ఖడ్గాలు వేసుకుంటూ మా వీరభద్రుల వంశంలో ఈ వీరభద్రుని వంశంలో వీరమస్తులు పుట్టారని ఒక కథ అండి.
ఓకే.
అది
ఓకే. అంటే కానీ ఈ రోజుల్లో ఇంకా జరుగుతున్నాయండి ఇవన్నీ కూడా?
జరుగుతున్నాయండి, జరుగుతున్నాయి. పూర్వీకులు అంటే ఇక మా తాతలు ముత్తాతలు మా కులం అనేది మాకు కన్యక పరమేశ్వరి ఏ శాపం అంటే వైష్ణవులు అంటే కోమటి వాళ్ళని యాచకులం మేము. వీరభద్రులు అంటే కోమటోళ్ళని అడుక్కునే కులం అండి మాది.
ఓకే.
అట్లాగే వీరభద్ర స్వామి ప్రస్థానం చేసినప్పుడు అగ్నిగుండములో దూకుడు ఇది చాలా ఆంధ్రలో బాగుంటుంది, తమిళనాడులో బాగుంటుంది, ఇప్పుడు తెలంగాణలో కూడా బాగానే చేస్తున్నారండి.
ఓకే, సో మీరు ఈ లోకమంతన్ సాంస్కృతిక ఉత్సవంలో ఒక భాగంగా పార్టిసిపేట్ చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గ్రేట్ అండి ఇది. మా వీరభద్రయ్య కులాన్ని కూడా ఈ కళా బృందంలో పార్టిసిపేట్ చేస్తాడంటే మాకు ఒక అవకాశం ఇచ్చిన ఈ గవర్నమెంట్కి కానీ ఈ కళా బృందాలకు కానీ చాలా thanks అండి.
చాలా మందికి అసలు ఈ ప్రభలు అంటే ఏంటో తెలియదండి, బట్ స్టిల్ ఈ లోకమంతన్ ఉత్సవం ద్వారా మన ఈ కల్చర్ ఏంటి, మన ట్రెడిషన్ ఏంటి అనేది తెలియజేస్తున్నారు. సార్, ఇంకా అసలు ప్రభలు గురించి చాలా మందికి తెలీదు. అంటే మీరు ఈ ప్లాట్ఫామ్, అంటే మీరు ఇప్పుడు ఇక్కడ శిల్పకళ వేదిక ఈ లోకమంతన్ ఉత్సవంలో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, దీని ద్వారా మీరు ఈ జనరేషన్ పీపుల్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తెలియదండి. అంటే ఈ జనరేషన్లో వీరముష్టిలు వీరభద్రియ కులంగా మార్చి, ముష్టి అంటే అసలు పిడికిలండి, ముష్టి అంటే యుద్ధం, ఆ యుద్ధంలో పుట్టింది మా కులము. అయితే ముష్టి పదం అనేది ఒక తిట్టి వాడకముగా ఉన్నది కాబట్టి దాన్ని కులాన్ని వీరభద్రియ కులంగా చేసిర్రు.
ఓకే.
అయితే ఈ వీరభద్రియ వీరనాట్యము చేసుకొని మేము చాలా గ్రేట్ అండి. ఇది మా అభిమానంతో మేము చెప్పుడు చాలా గ్రేట్.